నా సోదర సమానులు, ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి మీ ముద్దు బిడ్డ ఎరిక్షన్ బాబన్న గారికి, అదేవిధంగా ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, మండల నాయకులకు అందరికి కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరీ ముఖ్యంగా సుపరిపాలనలో తొలి అడుగు అంటే అనేక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేర్చాము. కాబట్టి ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళేసి ఈ సంవత్సర కాలంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, పరిస్థితులు బాగోలేనప్పుడు కూడా మరి ఇచ్చాము అని చెప్పేసి ప్రజలకు మరొకసారి గుర్తు చేసి రమ్మని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అంటే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అవ్వాలని చెప్పేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు మంది పరిశీలకులను నియమించడం జరిగింది. నేను కూడా మీ ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి పల్నాడు ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తిని. నిన్న మొన్నటి వరకు కూడా పక్కనే ఉన్నటువంటి దర్శి నియోజకవర్గానికి పరిశీలకుడిగా నాలుగు సంవత్సరాలు పనిచేశాను. దాదాపుగా పది సంవత్సరాల నుండి నేను ఎరిక్షన్ బాబన్న కలిసి పార్టీలో పనిచేయడం జరిగింది. నాకు పార్టీ కార్యక్రమాల పట్ల కానీ, పార్టీ కార్యకర్తల సమస్యల పట్ల కానీ, పార్టీ సంస్థాగత నిర్మాణం పట్ల కానీ ఎంతో కొంత అనుభవం ఉంది అనే ఉద్దేశంతో మరి లోకేష్ బాబు గారు నన్ను ఇక్కడ ఏదైతే ఉందో యర్రగొండపాలెం నియోజకవర్గానికి పరిశీలకుడిగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారితో సహా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు కూడా ప్రజల్లో ఉండాలని చెప్పేసి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి మనందరం కూడా ఏ గ్రామానికి ఆ గ్రామం కుటుంబ సాధికార సభ్యులు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ అందరం కూడా ఎవరో ఒకరు చేస్తారు అనేటువంటి ఉద్దేశం కాకుండా ఇది సమిష్టి బాధ్యతగా స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు ఏ విధంగానైతే మనకి కార్యక్రమాన్ని రూపొందించారో దానికి అనుకూలంగా దానికి అనుకూలంగా ప్రజల్లోకి వెళ్ళి మనము రాగానే చేసినటువంటి పెన్షన్ పథకం కావచ్చు, నిన్న మొన్న విడుదల చేసినటువంటి తల్లికి వందనం కావచ్చు, దీపం పథకం కావచ్చు, రేపు ఇవ్వబోయేటువంటి అన్నదాత సుఖీభవ కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కావచ్చు. ఏ కార్యక్రమం అయినా సరే ఒకటికి పది సార్లు మనం లబ్ధిదారులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. డబ్బులు ఉండో లేకపోతే ఇప్పుడు ఖజానాలో ఉండే మనం ఇవ్వట్లేదు. కష్టపడి ఆర్థిక ప్రగతిని కొద్దో గొప్ప చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నాటికంటే ఇప్పుడు మెరుగుపడింది. మరి మెరుగుపడ్డా మెరుగుపడకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలన్న ఉద్దేశంతో సుపరిపాలనలో ఆకాంక్షల నుండి అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని తీసుకెళ్తామని చెప్పాం కాబట్టి, ప్రజలు మనల్ని నమ్మారు కాబట్టి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ నూట అరవై నాలుగు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు కావాలన్నా లేకపోతే రాబోయే యాభై సీట్లు కలిపి మరి ఏదైతే ఎర్రగొండపాలెంతో సహా రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాల్లో రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలి అంటే ఖచ్చితంగా సుపరిపాలనలో తొలి అడుగు నుంచి చివరి అడుగు వరకు మనం ఏం చేసామో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. గతంలో మనం పని చేయకను, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకను, అభివృద్ధి చేయకను ఓడిపోలేదు. చేసినటువంటి అభివృద్ధిని, చేసినటువంటి పనిని చెప్పుకోలేకపోవటం వల్ల ఓడిపోయాము. కాబట్టి అటువంటి తప్పు మరొకసారి జరగకూడదు. ఒకసారి జరిగిన తప్పుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రం వెనికిపోయింది. అలాంటి తప్పు మరొకసారి భవిష్యత్తులో జరగకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మరి ప్రజల్లోకి వెళ్ళి ఒక నెల రోజుల పాటు తెలుగుదేశం పార్టీ ఏం చేసిందనేటువంటి చర్చ జరగాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీకి ఎంత అవసరమో, ప్రతి కార్యకర్తకి ఎంత అవసరమో, రానున్న రోజుల్లో రాష్ట్ర అభివృద్ధికి కానీ, రాష్ట్ర సంక్షేమానికి కానీ, రాష్ట్ర ప్రగతికి కూడా అంతే అవసరం. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని మరి అనేక దశాబ్దాల పాటు పరిపాలించాలంటే ప్రతిరోజు కూడా మనం చేసినటువంటి కష్టం కానీ, చేసినటువంటి సంక్షేమం కానీ, చేసినటువంటి అభివృద్ధి కానీ ప్రజల్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒకటే రాజకీయం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. సంవత్సర కాలం పూర్తయింది, నేను ప్రజల్లోకి వస్తానని చెప్పేసి బయటకు వచ్చాడు. రావటం రావటం కూడా మన నియోజకవర్గానికే రావటం జరిగింది. నేను పరిశీలించా, వచ్చిన తర్వాత ఆస్తి నష్టం చేశారు, ప్రాణ నష్టం చేసేటువంటి ప్రయత్నం చేశారు, ఏదో చేయబోయాడు. మన పొదిలకు వచ్చో లేకపోతే మన యర్రగొండపాలెం నియోజకవర్గానికి వచ్చో పక్క జిల్లాల నుంచి ఏదో కొద్దిగా కొంతమందిని గ్యాదర్ చేసుకొని ఏదో నాకు రాష్ట్రంలో ఏదో జరగబోతుంది, జరిగిపోయిందని చెప్పి చూసి చూపించేటటువంటి ప్రయత్నం చేశాడు. మొన్న మా పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గానికి సంవత్సరం క్రితం మూడు కోట్లు నాలుగు కోట్లు క్రికెట్ బెట్టింగ్ లో ఓడిపోయినటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చాడు. అంతేకాకుండా ఉమ్మడి గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలో మరి గంజాయి, బ్లేడ్ బ్యాచ్, మరి ఏదైతే రేప్ కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులను పరామర్శించడానికి వచ్చాడు. నువ్వు పరామర్శించడానికి మేము తప్పు పట్టట్లేదు. సత్తెనపల్లి నియోజకవర్గం పరామర్శతోటి ఒక బెట్టింగ్ వ్యక్తిని పరామర్శ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తూ వెళ్తూ నీ మీటింగ్ వచ్చినటువంటి నీ పార్టీ కార్యకర్త అయినటువంటి దళిత సోదరుడు సింగయ్య, మనం చూసాం వీడియోలో, కారు కింద టైర్ కింద గొంతు పడి నలిగిపోతుంటే కూడా కనీసం కారు దిక్కకుండా, తర్వాత కూడా కనీసం హాస్పిటల్లో జాయిన్ చేయకుండా మరి దళిత సోదరుని ముళ్ళ పొదల్లో పడేసి.